ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
విశాఖపట్నం మధురవాడ మిథిలపురి ఉడా కాలనీ ఎంవీఓ జోన్ అపార్ట్మెంట్ లో ప్రతిష్టించబడిన విజయగణపతి దేవాలయం షష్టమ వార్షికోత్సవములు అంగరంగ వైభవంగా జరిగాయి.
విశాఖపట్నం మధురవాడ మిథిలాపురి ఉడా కాలనీ ఎంవివి ఓజోన్ అపార్ట్మెంట్లో ప్రతిష్ఠించబడిన విజయ గణపతి దేవాలయం వార్షికోత్సవములు అంగరంగ వైభవంగా జరిగాయని, స్వామివారికి మూల విరాట్టుకి సుప్రభాత సేవ, నిత్యార్చన, పంచామృత విశేష అభిషేకములు, దంపతులచే విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, పరిషత్ అఖండ దీపారాధన, మృత్సంగ్రహణం, అంకురారోపణ, వాస్తు యోగిని క్షేత్రపాలక నవగ్రహ సర్వతోభద్రమండల ఆరాధన, సర్వదేవత మంత్ర హవనం, పూర్ణాహుతి, పండిత సత్కార కార్యక్రమ బ్రహ్మశ్రీ రాజేటి వేణుగోపాల్ శర్మ మరియు రేజేటి నరసింహమూర్తి శర్మ ఆధ్వర్యంలో జరిపించారని, అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు జరిపించబడ్డాయని, సాయంత్రం మహిళలచే కోలాటం ఆకట్టుకుందని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు GSV Ramalingeswararao, secretary A Nanda, organisation secretary GV Rao, Pooja committee G Srivani, S Anuradha తదితరులు పాల్గొన్నారు.
గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనో శ్రీ మహాగణాధిపతయే నమః. మన ఓజోన్
విజయ్ గణపతి
ఎన్క్లోజ్లో వేయించేసి ఉన్నటువంటి ఓజోన్ అంతే కదా, ఎంవివి ఓజోన్లో వేయించేసి ఉన్నటువంటి విజయ గణపతి ఆలయం ప్రతిష్ఠ చేసి నేటికి 8 సంవత్సరాలు పూర్తవుతున్నది. ఈ సంవత్సరం 6వ వార్షికోత్సవం మా చేతుల మీదుగా జరుగుతున్నది. ప్రతి సంవత్సరం మేము ఈ వార్షిక మహోత్సవం అత్యంత వైభవపేతంగా మన ప్రజలందరి చేతను ఓజోన్ ఎంవివి ఓజోన్లో నివాసం ఉండేటువంటి పిల్లలు పెద్దలు అందరూ కూడా మహావైభవంగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క సేవలు చేసి తరించి మోక్షాన్ని పొందుతున్నారు. ఈ సంవత్సరం 6వ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా ఆ భగవంతుని అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మన ఎంవివి ఓజోన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి
రామలింగేశ్వరరావు
గారు ఈ ఓజోన్ వ్యాలీ తాలూకా ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు, తెలియజేయవలసిందిగా కోరు.
ప్రతిష్ఠించి చాలా రోజులైందండి, 8 ఇయర్స్ అయ్యింది. మేము అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది.
ఈ టెంపుల్ కూడా ఒక కమిటీ టెంపుల్ కూడా ఒక కమిటీ కూడా ఉందండి.
ఫోన్ పెంచండి.
ప్రతి బుధవారం కూడా అభిషేకాలు, ప్రతి నెలకి సంకటహర చతుర్థి, అలా ప్రతి కార్యక్రమం కూడా మేము చేయడం మాత్రం జరుగుతుందండి. అందరికీ కూడా ఈ ఎంతో నిదర్శనం కూడా ఉంది. ఈ వినాయకుడు మాకు ఎప్పుడూ కూడా కరోనా టైంలో కూడా ఎటువంటి ఆపదలు రాకుండా మాకు అండగా ఉన్నారు. ఈ రోజు కూడా మాకు ఎటువంటిది కూడా చెడు జరగకుండా అన్నీ మంచే జరిగేటట్లు మమ్మల్ని అందరినీ చాలా చక్కగా కాపాడుతూ మమ్మల్ని అందరినీ ఆయన చూస్తున్నారండి. అందుగురించి మేము
కొంచెం ముందుకు పెట్టు.
కారణం భూతగణాజసేవితం కపిత్థజంబుఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమా విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీ గురుభ్యో నమః. ఎంబీబీ ఓజోన్ వ్యాలీ
నివాసిత
నివాసంలో ఉన్నటువంటి ఈ విజయ గణపతి దేవాలయ షష్టమ వార్షిక మహోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క అనుగ్రహంతో స్వామివారి యొక్క అనుగ్రహం అందరి మీద ఉండాలని మొదట విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, పరిషత్ ప్రాయశ్చిత్తం, ఉచ్చత్రయం, అలాగే నవగ్రహ నక్షత్ర గ్రహ మండపారాధనలు, వాస్తు యోని క్షేత్రపాలక నవగ్రహ మండపారాధన కూడా జరిపించబడ్డాయి. ఈ వార్షికోత్సవం ఎందుకు చేయాలి అంటే కలో చండీ కపి వినాయకుడు శాస్త్రం చెప్పింది. కలియుగంలోని చండీమాత అమ్మవారు, అలాగే వినాయకుడు ఏ పూజ చేసినా సరే వినాయకుడు పూజ చేయిందే మనం ఏ పని ప్రారంభించాం కాబట్టి అలాగా వినాయకుడు పూజ చేసుకుంటున్నాం. తర్వాత అమ్మవారు కూడా కాబట్టి అలాంటి విఘ్నములు లేకుండా ఉండటానికి, ఎటువంటి ఆటంకములు కూడా లేకుండా ఉండడానికి సర్వేజన సుఖనోభవ సిద్ధ్యర్థం అనేటువంటి లోక సమస్త సుఖనోభవంతు అనేటువంటి వాక్యాన్ని అనుసరించి ఈరోజు స్వామివారి యొక్క సన్నిధిలో ఆలయ 6వ వార్షికోత్సవం జరిపించబడుతుంది.
కొంచెం కొంచెం
అలాగే ఇప్పుడు అంకురారోపణ, అలాగే సర్వ మంత్రహవన, అలాగే పూర్ణాహుతి అనే కార్యక్రమాలు కూడా జరిపించబడుతున్నాయి. కావున ఈ ఓజోన్ వ్యాలీలో వేసినటువంటి అపార్ట్మెంట్ వేసినటువంటి ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని లక్ష్మీ గణపతి హోమం, ఆయుష్ హోమాలు తదితర హోమాలన్నీ కూడా జరిపించబడుతున్నాయి. లోక సమస్త సుఖనోభవంతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్నటువంటి వాక్యాన్ని అనుసరించి స్వామికి సరదా సుప్రద అనేటువంటి స్వామిని రక్షించమని ప్రార్థిస్తూ స్వస్తి.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ